Welcome to my channel. ఈరోజు కడుగబడిన పంది అనే స్టోరీని మనం చూద్దాం. తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. ఈ వచనమును సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తాం. అలాగే సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనంలో ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. సో ఎన్నిసార్లు మనం గద్దించినా కానీ లోబడని వాడు హఠాత్తుగా నాశనం అవుతాడని సామెతల గ్రంథంలో చెప్తుంది. మనం తప్పులు చేస్తాం, కానీ ఆ తప్పుల నుంచి లెసన్ నేర్చుకోకుండా మళ్ళీ తిరిగి తిరిగి అదే తప్పుల్ని మనం చేస్తుంటాం. దీనిని ఆధారంగా చేసుకొని మనం ఒక స్టోరీని ఇప్పుడు చూస్తున్నాం. కెనడా అరణ్య ప్రాంతంలో వేటాడుటకు వెళ్ళేవారు విమానంలో అరణ్య ప్రాంతము సమీపంకి వెళ్తారు. అక్కడ ఒక చార్టర్ విమానం వారిని దించేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే వేటగాళ్ళు వేట పూర్తయిన తర్వాత ఫోన్ చేసి కానీ మళ్ళీ చార్టర్ విమానం వచ్చి వారిని తీసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. అయితే వేటాడుటకు వచ్చిన వారు అరణ్యంలోనే వారి వేటను ముగించుకోవడానికి వారం నుంచి పది రోజుల పాటు పడుతుంది. అందువల్ల వారు డేరాలు కట్టుకుని అక్కడే నివసించేవారు. అయితే ఒకసారి నోయల్, ఫెడ్రి అనే ఇద్దరు వేటగాళ్ళు అరణ్యంలో దిగి వేటాడుచుండగా దుప్పి జాతికి చెందిన మూస్ అనే పెద్ద జంతువులను రెండింటిని వేటాడారు. అయితే ఈ ఒక్క మూస్ అనేది యాభై ఐదు వందల కేజీలు ఉంటుందన్నమాట. వారు చార్టర్ విమానం కొరకు ఫోన్ చేసిరి. విమానము వారిని తీసుకొని వెళ్ళటకు వచ్చాను. పైలట్ వేటాడబడిన రెండు మూసులను చూసి, మిమ్ములను ఒక మూసును తీసుకొని వెళ్ళగలను, కానీ ఒక మూసును మీరు ఇక్కడే వదిలివేయండి, రెండు మూసులను ఎక్కిస్తే నా విమానము పైకి ఎగరలేకపోవచ్చు అని చెప్పేసి ఆ పైలట్ ఫెడ్రిక్ నోయల్తో చెప్తారు. అయితే ఫెడ్రిక్ వెంటనే, పోయిన సంవత్సరం ఇదే సైజులో విమానంలో మేము రెండు మూసుల్ని తీసుకొని వెళ్ళామని ఫెడ్రిక్ సమాధానం చెప్తారు. అప్పుడు పైలట్, అలాగా, అయితే సరే, పోయినసారి మీరు తీసుకొని వెళ్ళి ఉంటే ఈసారి కూడా మనము వెళ్ళగలమని ఆ పైలట్ నోయల్ ఫెడ్రీతో చెప్తారు. అప్పుడు ఫె ఫెడ్రీ అండ్ నోయల్ విమానంలోకి మూసులను ఎక్కిస్తారు. విమానం కొంచెం ముందుకు వెళ్ళింది, కానీ బరువు ఎక్కువగా ఉండటం వల్ల అడ్డుగా ఉన్న పర్వతాన్ని దాటలేక ఆ పర్వతంను ఢీకొని కూలిపోయింది. వారిద్దరూ కూలిపోయిన విమానం నుండి బయటకు ప్రాక్కుంటూ వచ్చారు. నోయల్ ఫెడ్రీ, మనం ఎక్కడ ఉన్నాము అని అడుగుతాడు అనమాట. ఫెడ్రీ చుట్టూ అంతా చూసి, పోయినసారి పడిపోయిన దానికంటే అర మైలు ముందుకు వచ్చి ఉంటామేమో అన్నాడు. అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటున్నాము? నోయల్ ఫెడ్రీ చాలామంది తమ తప్పులు చేస్తారు కానీ గుణపాఠాలు నేర్చుకోరు. కొందరు అదే తప్పులను మరలా మరలా తిరిగి చేస్తూ ఉంటారు. దానివల్ల యేసు ప్రభును మరలా మరలా సిలువ వేస్తారు. సో రెండవ పేతురు గ్రంథంలో రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడుగబడిన పంది బొర్రలు దొరినట్టు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించింది. ఈ యొక్క కథలో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఫెడ్రిక్ మరియు నోయల్ పోయిన సంవత్సరం పడిపోయారు, మళ్ళీ తిరిగి అదే తప్పును మళ్ళీ అదే తప్పును తిరిగి చేస్తూ ఒక పైలట్ని కూడా వాళ్ళు ఇచ్చేశారు. సో మనం కూడా మన జీవితంలో జరిగిన తప్పులను, పొరపాట్లను సమర్థించుకుంటూ తిరిగి తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులను విడిచిపెట్టాం. మనం కూడా యేసయ్యను తిరిగి తిరిగి సిలువ వేస్తున్నాము. సో మనం చేసిన తప్పుల్ని విమర్శ వదిలిపెట్టి యేసయ్యకు పవిత్ర హృదయంతో, పరిశుద్ధ హృదయంతో జీవిద్దాం.